Sir Manik sir, YCP హయాంలో ఆర్థిక మంత్రిగా చేశారు మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నిన్న పొరుగు రాష్ట్రంలో ప్రెస్ మీట్ పెట్టి అసెంబ్లీలో అప్పులపై అన్ని అబద్ధాలే చెప్తున్నారంటూ స్టేట్మెంట్ ఇచ్చారు సార్. మరి దీన్ని మనం ఎలా చూడాలి?
పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో ప్రెస్ క్లబ్లో మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రెస్ మీట్లో పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నని చెప్పొచ్చమ్మా. ఏమన్నారు ఆయన?
అప్పుల గురించి అసెంబ్లీలో చెప్పేవన్నీ అబద్ధాలే అని ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు కానీ, payyavula keshav కానీ, మన యనమల గారు కానీ వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలే అనే స్టేట్మెంట్ అయితే ఆయన చెప్పడం జరిగింది.
వాళ్ళు చెప్పింది పక్కా నిజాలమ్మా. ఎందుకంటే ఇప్పుడు వెబ్సైట్లో చూసుకున్నా లేకపోతే గూగుల్ సెర్చ్ చేసినా ప్రస్తుతం అప్పు ఎంత ఉందనంటే 10.75 లక్షల కోట్లు. అంతకుముందు వాళ్ళు దిగిపోయేటప్పుడు 10.11, అంటే 10 లక్షల కోట్లు పైచిలుకుంది. ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఎలాంటి నష్టాలు వాటిల్లో చేయలేదు. ఎందుకంటే 5 నెలలు అయింది వచ్చి. వాళ్ళు అంత తప్పులు తడక చేసి 10 లక్షల కోట్లు అని చెప్పి ప్రజలు భయభ్రాంతులు గురవుతారు అని చెప్పేసి, అంటే ఆ కూటమి ప్రభుత్వానికి ఆదరణ పెరుగుతుంది ఇప్పుడు. అలాగే వాళ్ళు ఇంతగా అప్పులు చేసి ప్రజల్ని ఇంత నడివిరిచారా అన్నటువంటి నెగిటివ్ వస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈయనకి గైడెన్స్ ఇచ్చాడు, ఏదో ఒకటి కవర్ చేయన్నా అని చెప్పేసి. సో ఆ రోజు ఆయన బుగ్గన మరి ఏం పెట్టుకున్నా తెలియదు కానీ, అంటే ఆయన బుగ్గన ఏం నిజాలు మాట్లాడకుండా అప్పుడు అబద్ధాలు చెప్పారు. ఇప్పుడు కూడా 11 సీట్లకు పరిమితం చేసిన నిజాలు మాట్లాడితే తల 1000 ఒక్కలైద్ది అన్నట్టుగా నిజాలు అనేది మాట్లాడట్లేదు. ఆ సాక్షిలో కూడా ఇంత మహిళలకి వ్యక్తిత్వ హననం జరిగే విధంగా పోస్టులు పెట్టినా వాళ్ళను గొప్పగా వాళ్ళేదో స్వతంత్ర సమరయోధులు అన్నట్టు, వాళ్ళొక దేశోద్ధారకులు అన్నట్టుగా బ్యానర్ ఐటెం రాస్తారు. ఆ బ్యానర్ ఐటెంలో ఏముందంటే సోషల్ యాక్టివిస్టులపై దమనకాండ అన్నట్టుగా రాశారు. ఎవరు సోషల్ యాక్టివిస్టులు? వర్రా రవీందర్ రెడ్డి, అలాగే ఇంటూరి రవికిరణ్, అలాగే ఒక మహిళ ఉంది సుధారాణి పెద్దిరెడ్డి, వీళ్ళ స్వతంత్ర సమరయోధులు. సో వాళ్ళు రాసేవన్నీ కూడా అంటే మహిళలను తీవ్రంగా దారుణంగా మానసికంగా కృంగదీసే విధంగా వాళ్ళు పోస్టులు పెడితే వాళ్ళని స్వతంత్ర సమరయోధులు అన్నట్టు సోషల్ యాక్టివిస్టులు అంట. అంటే సమాజానికి ఏమైనా మంచి చేసే పోస్టులు వాళ్ళు పెట్టేది ఎవరు చదవలేరు, అలాగే మీడియాలో వినలేరు. అట్లాంటి పోస్టులు పెట్టిన వ్యక్తుల్ని అప్రిషియేట్ చేసేటువంటి ఆ మీడియా అబద్ధాలు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అంతకుముందు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారు పని మీద ఉంటే పొరుగు రాష్ట్రంలో ఉన్నాడు, ఏపీలో లేడని చెప్పారు. మరి ఆయన ఏపీలో కదా ప్రెస్ మీట్ పెట్టాల్సింది, ఏపీలో కాకుండా తెలంగాణలో పెట్టి ఈ విధంగా అబద్ధాలు మాట్లాడడం సిగ్గుచేటు.
అదే సార్, మనం గతంలో చూసినట్లయితే ఈ వైసీపీ నేతలే ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గురించి మాట్లాడారు సార్. ఏమని, ఈయన ఒకవేళ గెలిస్తే పరిపాలన హైదరాబాద్లో ఉండి చేస్తారా అని. మరి ఇప్పుడు గతంలో చూసినట్లే మొన్న ఈ వారం క్రిందటే కొందరు నేతలు కూడా హైదరాబాద్లోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే నిన్న బుగ్గన కూడా హైదరాబాద్లోనే ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి దీన్ని మనం ఎలా చూడాలి?
వీళ్ళందరూ హైదరాబాదులో నుంచి ఎందుకు మాట్లాడుతున్నారంటే అమ్మా, వీళ్ళు ఇక్కడ బాగా విలాసవంతమైనటువంటి లగ్జరియస్ లైఫ్ అనుభవిస్తున్నారు ఇక్కడ. అంటే ఏపీని వదిలేశారు. అంటే ప్రజలు ఆ 11 మందిని గెలిపించినా కానీ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ పక్షాన శాసనసభకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. సో వాళ్ళు ఏంటంటే ఇక్కడ లగ్జరియస్ అనుభవిస్తూ స్టార్ హోటల్లో ఉంటూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడ ఏదో ఊరక ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి గుడ్డగాల్చి మీదేశారంటారు కదా, ఆ రకంగా ప్రస్తుతం ప్రజాపాలన దిశగా ఆ సమస్యల్లో కావచ్చు, ప్రజల యొక్క అంతకుముందు ఫ్లడ్ వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మోకాళ్ళ లోతు నీటిలో దిగి, అంటే అప్పుడు రక్షణ బృందాలు వద్దని చెప్పినా కానీ ఆయన ప్రజలు ఇంత ఇబ్బంది పడుతున్నారు, నేను హ్యాపీగా ఉండలేనని చెప్పేసి ఆయన బాగా కష్టపడ్డారు. ఇవన్నీ సహించలేని వైకాపా మూకలు ఆయన మీద కావాలని ఈ దుష్ప్రచారం చేయడం, అంటే ప్రజల్లో ఒక నెగిటివిటీ స్ప్రెడ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు అడుగులేస్తున్నారు తప్పితే ప్రజల మీద ఏమాత్రం బాధ్యత లేదు, రెస్పాన్సిబిలిటీ అసలే లేదు. సో ఇలాంటి వ్యక్తుల యొక్క వ్యాఖ్యల్ని చాలామంది నవ్వుకుంటున్నారు. కొంత ఇంగిత జ్ఞానం ఉన్న వ్యక్తులు ఏంటి ఇలా ఈ అబద్ధాలు వీళ్ళు స్ప్రెడ్ చేస్తున్నారని చెప్పేసి చాలా నవ్విపోతున్నారు అన్నమాట.
నిన్న ప్రెస్ మీట్లో ఆయన అన్నారు, చంద్రబాబు గారు కానీ payyavula keshav కానీ యనమల రామకృష్ణ గారు కానీ బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నారని. సార్ మరి వీళ్ళకి అసెంబ్లీ సీట్లు 11 సీట్లు వచ్చాయి కదా సార్, మరి ఈయన చెప్పేదేదో అప్పులన్నీ అబద్ధంగా చెప్తున్నారని ఆ అసెంబ్లీకి వెళ్ళే చెప్పొచ్చు కదా, మరి ప్రత్యేకంగా పొరుగు రాష్ట్రంలో ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పాల్సిన పని ఏంటి?
కరెక్ట్గా అడిగావమ్మా. అవును, ఇప్పుడు ఆ 11 మంది గెలిచారు. ఆ 11 మంది ఆయన వచ్చి ప్రజా సమస్యల్ని లేవనెత్తాలి కదా. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను భీష్మించి కూర్చున్నాడు ఈ పెద్ద మనిషి, అంటే జగన్మోహన్ రెడ్డి. ఆయన అంతకుముందు టీడీపీకి 23 అసెంబ్లీ స్థానాలు వస్తే చాలా హేళన చేస్తూ గేలి చేస్తూ, మేము 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, మేము ఉఫ్ అంటే మీరు ఎగిరిపోతారు, వరద నీటిలో కొట్టుకున్నట్టు పోతారని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడడంతో పాటు ఇంకో మాట ఏమన్నాడంటే, ఒక 5 మందిని కనుక మేము ఇట్లా లాగేసుకుంటే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోతావు చంద్రబాబు అని వెటకారంగా అహంకార ధోరణితో మాట్లాడిన ఈ 52 ఏళ్ల పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలని గగ్గోలు పెడుతున్నాడు. అంటే చిన్నపిల్లలు కనుక నాకు అది కావాలి ఇది కావాలని ఏడుస్తారే చిన్నప్పుడు, పేరెంట్స్ని ఏడిపిస్తూ ఉంటారు. ఆ రకంగా అంటే ఒక అహంకారంతో, అధికారం ఉందన్న అహంకారంతో నేను శాశ్వతంగా ఉంటాను, అరాచకం సృష్టించైనా సరే నేను ఆంధ్రప్రదేశ్ని 30 ఏళ్ళు వెళ్తానటువంటి భ్రమలో బ్రతికిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు దారుణ ఓటమి చెవి చూశాక మైండ్ పనిచేయట్లేదు అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అసెంబ్లీకి వెళ్తే ఆ స్పీకర్ ముందు తలెత్తుకోలేకపోయేటువంటి ఆ సిచ్యువేషన్ కావచ్చు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ గారు కూడా రఘురామకృష్ణంరాజు గారు, ఆయన్ని థర్డ్ డిగ్రీ చేయించిన మహానుభావుడు ఈ రాజకీయాల్లో కనీవిని ఎరగని రీతిలో థర్డ్ డిగ్రీ ఉపయోగింపజేశాడు. వాళ్ళ ముందు మొహం ఎత్తుకోలేక, వాళ్ళని అధ్యక్షాన్ని సంబోధించలేక, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నేను కామన్గా ఒక మామూలు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి నేను ఏమి ఏమార్చాను, వీళ్ళ ముందు సిగ్గుతో తలదించుకోవాలి అన్నట్టుగా ఒక అపరాధ భావంతో కృంగిపోతూ ఈరోజు ఇలాంటి అంటే ఏదో ఒకటి మాట్లాడాలి, మన ఉనికి చాటుకోవాలి, ప్రజల్లోకి అబద్ధాలు స్ప్రెడ్ చేయాలి, ఇదే తప్పితే వాస్తవంగా ప్రజలు గమనించిన ఈజీగా అర్థమైపోద్దమ్మా. మనం కావాలని ఏదో కల్పించుకొని చెప్పక్కర్లా, కళ్ళకు కట్టినట్టుగా కూటమి ప్రభుత్వ పాలన ఏంటో ప్రజలు చూస్తున్నారు. సూపర్ 6లో భాగంగా అన్నీ కూడా సెటరేట్ అయిపోయినాయి. వీళ్ళు సూపర్ 6 విషయంలో కూడా ఆ నిధులు కేటాయించలేదు అవి ఇవి అని అప్పుడు బడ్జెట్ రోజున రాశారు. వాళ్ళు మాట్లాడితే అబద్ధాలు అబద్ధాలు అబద్ధాలు.
నాడు ప్రతిపక్ష హోదా గురించి వ్యంగ్యంగా మాట్లాడిన జగనే నేడు ప్రతిపక్ష హోదాని అడగడాన్ని మనం ఎలా చూడాలి?
చాలా
అంటే 11 సీట్లకే పరిమితమయ్యారు, వాళ్ళకి ప్రతిపక్ష హోదా రాదు అంటే అని తెలుసు. మరి ఇప్పుడు అలా ప్రతిపక్ష హోదాని అడగడాన్ని మనం ఏ విధంగా చూడాలి?
ఒక ఏడుపుగా చూడవచ్చు. ఇప్పుడు ఎగ్జామ్ రాశారమ్మా మీరు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్ రాశారు. ఎవరైతే మెరిట్ ఉందో వాళ్ళకి జాబులు వచ్చాయి. కనీసం నాకు జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అన్న ఇవ్వండి అని ఫెయిల్ అయిన వ్యక్తి అడిగితే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది. అంటే గతంలో కూడా పి జనార్దన్ రెడ్డి అమ్మ, ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం 1994 అప్పుడు అసెంబ్లీలో ఆయన వాళ్ళ ప్రజల పక్షాన వాణి వినిపించాడు. ఆయన ప్రతిపక్ష హోదా రాలేదు, కానీ అద్భుతంగా మాట్లాడాడు. ప్రతిపక్ష హోదా ఉంటేనే మాట్లాడుతా అనడం నిజంగా మూర్ఖత్వం అయిపోద్ది. ఇది కరెక్ట్ కాదు కదా. అంటే అంతకుముందు కమ్యూనిస్టులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో గొప్పగా వాళ్ళ వాయిస్ వినిపించేవాళ్ళు. అసలు అసెంబ్లీకి ఎన్నికయ్యామంటేనే నీకు ప్రజలు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ అనుకోవాలి. దాన్ని విస్మరించి నేను వెళ్ళను అని చెప్పి భీష్మించి కూర్చోవడం ఒక మూర్ఖత్వం అయిపోద్ది. నిరంకుశత్వ ధోరణి నుంచి ఇంకా బయటికి రాలేదు అతను. అంటే ప్రజలకు ఒక రెస్పాన్సిబిలిటీ లేకుండా బిహేవ్ చేయడమే ఇద్దమ్మ ఇట్లా అడగటం తప్పది.
Thank you sir.
Thank you.